Okay sir.
ఒక్క నిమిషం.
Good morning all to all.
Sir, మీ ఇద్దరు చేతులు అందరూ తీసుకుంటారు ఒకసారి.
ఈ నెల ఒకటో తారీఖున రెండు మూడు ఒక నాలుగు రోజులు వరుసగా డిహెచ్పిస్ అంటే పగటి నేరాలు జరిగాయి. పగటిపూట చందర్లపాడు మండలంలో లక్ష్మీపురం, కాండ్రకోట, కాండ్రపాడు, అలాగే నందిగామ, లింగాలపాడు, కోనాయపాలెం, జగ్గయ్యపేట, అంటే నందిగామ సబ్ డివిజన్లోని టోటల్గా తొమ్మిది కేసులు రిపోర్ట్ అయ్యాయి. March first week and February middle middle of the February ఈ పండగలు ఇవన్నీ, జాతరలు ఇవన్నీ ఆ టైంలో జరిగాయి. వీటి అన్నిటిపై మా సిపి గారు ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఆయన డైలీ ఈ కేసులపై రివ్యూ చేయడం, దానిపై టీంలు కూడా ఫామ్ చేయమని, ఆ టీమ్స్ ప్రకారం మేము ఒక నాలుగు క్రైమ్ పార్టీస్ని మనకి అబైటెడ్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వైపు, ఇటు గుంటూరు వైపు ఇవన్నీ మనం పార్టీలు పంపించాము. ఆ పార్టీలతో పాటు ఇక్కడ లోకల్ రూరల్ సిఐ గారు, చంద్రబాబు ఎస్ఐ గారు, మా సిబ్బంది సబ్ డివిజన్ అందరూ సీసీ కెమెరాస్ మొత్తం ఎన్ రూట్ నేరస్థలం జరిగిన గాంధీ నేషనల్ హైవే వరకు, అలాగే మన స్టేట్ బార్డర్ వరకు, ఇటు విజయవాడ సిటీ వరకు ఉన్నటువంటి సీసీ కెమెరాల్లో అన్నిటినీ చెక్ చేస్తే ఇతని ఇమేజెస్, ఈ దొంగల యొక్క ఇమేజెస్ అందులో మేము క్యాప్చర్ చేసాం. దాని ప్రకారం మా సిపి గారు ఈ మధ్యకాలంలో ఈ దొంగతనాలు జరిగినప్పుడు టెక్నాలజీ వాడమని, టెక్నాలజీ ప్రకారము అంటే ఈ వాళ్ళు వాడుతున్న సెల్ ఫోన్లు ఆధారంగా వారి యొక్క కదలికలు, మూమెంట్ అన్నీ మాకు ఎప్పటికప్పుడు తెలుస్తున్నాయి. ఆ టెక్నాలజీని కూడా వాడి సూర్యారావుపేట వంకోత్తు నాగరాజు అనే అతనిపై కూడా మేము నిఘా పెట్టడం జరిగింది. అంటే అతను అఫెండర్ అయిన తెలంగాణ ఏరియాలో నాలుగైదు జిల్లాల్లో చేస్తున్నారు. ఆ ఇన్ఫర్మేషను తీసుకొని నిన్న సాయంకాలం రామన్నపేట ఆ పరిసరాల్లో కూడా అతనికి ఉన్న పాత పరిచయాలు, పాత ఏరియా దొంగతనాలు చేసిన దాని మీద ఇటు నుండి అచ్చంపేట వైపుకు, అంటే గుంటూరు వైపుకు వెళ్ళడానికి ప్రయత్నిస్తుండగా అచ్చంపేటలో ఇతనికి అనుచరుడుగా ఒక మైనర్ బాలుడు ఉన్నాడు. అతని సహాయంతో ఈ disposal of the stolen property చేయడానికి నిన్న వెళ్తూ ఉండగా చంద్రపాడు సిఐ గారు, రూరల్ సిఐ గారు, చంద్రపాడు ఎస్ఐ గారు నిన్న వాళ్ళని క్యాచ్ చేసి వారిని ఇంట్రాగేషన్ చేసి వారు స్వా వాళ్ళ దగ్గర రికవరీ చేయగా రమారమి మూడు వందల గ్రాములు బంగారం, నాలుగు వందల గ్రాముల వెండి ఈ రెండు సీజ్ చేసి స్వాధీనపరచుకొని ఈరోజు కోర్టుకి హాజరుపరుస్తున్నారు. అలాగే అతను చేసిన ఉపజల స్టేట్మెంటు ఇవన్నీ రికార్డ్ చేయగా గుంటూరు జిల్లా అచ్చంపేట అంటే ప పల్నాడు ఆ ఏరియాలో ఈ తరహా నేరాలు ఒక ఎనిమిది కూడా ఇలాంటివి చేసినట్టుగా మాకు ఉపజల స్టేట్మెంట్ ఇచ్చారు. దాన్ని ఆ జిల్లా ఎస్పీ గారికి వాళ్ళ క్రైమ్ పార్టీకి కూడా మేము షేర్ చేసాం.